Hi hello. ఒక మిడిల్ క్లాస్ వ్యక్తి 3 నుంచి 4 సంవత్సరాల ఆదాయాన్ని కేవలం ఒక పెళ్లి మీద మాత్రమే పెడుతున్నాడని మీకు తెలుసా? ఇన్నోవేటివ్ ఐడియాస్ వల్ల డెవలప్మెంట్ జరగడం మనం చూసాం, కానీ ఫినాన్షియల్ సర్వీస్లో వాటి వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటో మీకు తెలుసా? మరోసారి ఒక సంచలన నిర్ణయం తీసుకున్న మహారాష్ట్ర రేరా. ఈ విషయాలన్నీ తెలుసుకోవాలంటే let's start, let's ask Rao garu. Hi sir, good morning.
Good morning.
ఎలా ఉన్నారు?
Good good.
So మనం బేసిక్గా అయితే ఎప్పుడైనా ఇన్నోవేటివ్ టెక్నాలజీస్ గురించి కానీ ఐడియాలజీ గురించి కానీ మాట్లాడుకున్నప్పుడు ఏ సెక్టర్లో అయినా సరే డెవలప్మెంట్ ఇంపార్టెంట్ అని అంటారు. But financial services or financial సెక్టర్లో ఇన్నోవేటివ్ టెక్నాలజీస్ వల్ల చాలా డిస్టర్బెన్స్ క్రియేట్ అవుతుంది అని చెప్పేసి ఆర్బీఐ డైరెక్ట్గా చెప్తారు. ఎందుకు, దానికి రీజన్స్ ఏంటి?
ఒకటి ఇప్పుడు టెక్నాలజికల్ డిస్రప్షన్స్ గురించి మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఫస్ట్ సిబిడిసి అని చెప్పేసి అని ఒకటి ఉంది. అండ్ దానికన్నా ముందు క్రిప్టో టెక్నాలజీస్ ఎట్లాగా డిస్రప్ట్ చేసాయి. సో ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని బ్యాంకుల తాలూకా ఆధిపత్యానికి గండి కొట్టడానికి క్రిప్టో టెక్నాలజీస్ చాలా గట్టిగా ప్రయత్నిస్తున్నాయని చెప్పేసి అని మనం చెప్పుకోవచ్చు. And it's no brainer అని చెప్పేసి అని కూడా మనం చూడొచ్చు. ఇది మాత్రమే కాకుండా ఇప్పుడు సిబిడిసి అని చెప్పి లేకపోతే ఈ రూపీ అని చెప్పేసి అని ఏదైతే ఉందో, సో ఆ టైప్ ఆఫ్ ఇన్నోవేషన్ అనేటువంటిది ఇప్పుడు ఆర్బీఐ కూడా ప్రవేశపెడుతున్నది అని చెప్పేసి అని మనం చూస్తున్నాం. సో రాబోయే రోజుల్లోకి వచ్చేటప్పటికైతే కనుక ఈ బ్యాంక్ డిపాజిట్లు ఏవైతే ఉన్నాయో టోకెనైజేషన్ చేయాలి అనేటువంటి ఆలోచన కావచ్చు, ఆర్ పోస్ట్ ఆఫీస్ స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో, గవర్నమెంట్ స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని టోకెనైజేషన్ చేయాలి అనేటువంటి ఆలోచనలో ఉన్నారు. అండ్ ఇప్పటికే ఈ రూపీ తాలూకా ఇంప్లిమెంటేషన్ చూసుకుంటే కనుక దాదాపు ఒక 10 లక్షల మంది ఆర్ 11 లక్షల మంది దాకా కస్టమర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఇంప్లిమెంట్ చేస్తూ అండ్ సుమారు 3 లక్షల మంది మర్చెంట్ల ద్వారా ఇది చేయడం జరుగుతుంది. అండ్ ఇప్పుడు ఆర్బీఐ నిన్న ఇచ్చినటువంటి రిపోర్ట్ పరంగా మనం చూసుకోవాల్సి వస్తే కొత్త రకమైనటువంటి టెక్నాలజీస్ వల్ల డిస్రప్షన్ వస్తున్నది అని చెప్పేసి అని భయపడుతుంది. దాంట్లో మేజర్గా ఈ ఫిన్టెక్ లెండర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేస్తున్నటువంటి అరాచకాలు కావచ్చు, అకృత్యాలు కావచ్చు, దానివల్ల ఆర్బీఐ భయపడుతుంది. సో ఇంకా ఫర్దర్గా బ్యాడ్ సిచ్యువేషన్ రాకుండా ఉండడం కోసం అని చెప్పేసి అని, ఫ్రాడ్స్ జరగకుండా ఉండడం కోసం and at the same time రిస్కులు పెరగకుండా ఉండడం కోసం అని చెప్పేసి అని ముందస్తు చర్యలుగా జాగ్రత్తగా అంటే ఒక రెగ్యులేటర్ చేయాల్సినటువంటి పని చేస్తున్నారని చెప్పేసి అని మనం చెప్పుకోవచ్చు. అండ్ అందులోకి ఒక రకంగా టెక్నాలజీ వచ్చేటప్పుడు ఏంటంటే ఎఫిషియన్సీ బాగా పెరుగుతుంది, కస్టమర్ తాలూకా ఎక్స్పీరియన్స్ బాగా పెరుగుతుంది. ఒకప్పుడు లోన్లు తీసుకోవాల్సి వస్తే కనుక పేపర్ డాక్యుమెంటేషన్, ఫిజికల్ వెరిఫికేషన్ బోల్డ్ ఉండేవి.
అవును,
అవన్నీ లేకుండా ఇప్పుడు ఏంటి అంటే కనుక మొత్తం అంతా ఆన్లైన్లో జస్ట్ మొబైల్ నెంబర్ ఎంటర్ చేస్తే చాలు, CIBIL score, PAN details, Aadhaar details, మొత్తం బ్యాంక్ స్టేట్మెంట్ మొత్తం అన్ని కలిపి వచ్చేస్తున్నాయి.
ఆన్లైన్ ప్రాసెస్ అయిపోతుంది.
కాబట్టి ఎక్స్పీరియన్స్ కూడా బాగానే పెరుగుతుందని చెప్పేసి చెప్పొచ్చు. ఎక్కడైతే ఎక్స్పీరియన్స్ పెరుగుతుందో రిస్కులు కూడా అక్కడే ఎక్కువ ఉంటాయని చెప్పేసి.
అవును,
చిన్న ఎగ్జాంపుల్ చెప్పాల్సి వచ్చినప్పుడు ఏంటంటే ఇప్పుడు ఈ P2P lending లేదంటే ఈ లోన్ యాప్ల ద్వారా 50,000 లోపు ఇచ్చేటువంటి లోన్స్ ఏవైతే ఉన్నాయో ఆ లోన్స్లోనే ఎక్కువగా రిస్క్ ఉంది అని చెప్పేసి అని ఇప్పుడు ఆర్బీఐ చెప్పడం జరుగుతుంది. అక్కడే ఎందుకు ఎక్కువగా ఉంది అని చెప్పేటప్పుడు ఏంటి అంటే కనుక ఒకటి లోవర్ టికెట్ సైజు, రెండోది వచ్చేటప్పటికి ఏంటంటే అర్హత లేని వాళ్ళకి, క్రెడిట్ హిస్టరీ లేని వాళ్ళకి, తిరిగి చెల్లించలేని వాళ్ళకి ఈ రుణాలు అనేటువంటివి ఇవ్వడం జరుగుతుంది అని చెప్పేసి అని అక్కడ ఆర్బీఐ హెచ్చరించు అనేటువంటి జరుగుతుంది.
లోన్స్ ఇవ్వడం జరుగుతుంది.
సో దానివల్ల ఇటువంటి ప్రమాదాలు జరగకుండా ఉండడం కోసం అని చెప్పేసి అని ట్రై చేస్తుంది. అండ్ ఇప్పుడు కొత్త రకమైనటువంటి స్కీమ్స్, స్కామ్స్ అనేటువంటి ఫిన్టెక్ లెండర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు తీసుకురాకుండా ఉండడం కోసం ముందస్తు చర్య అనేటువంటి చూసుకుంటున్నారు. ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఒక రోజువారీ కూలీకి ఆల్మోస్ట్ 50,000 రూపాయల రుణం అనేటువంటిది ఇస్తున్నారు. వాడు తిరిగి చెల్లిస్తాడా లేదా అనేటువంటిది భయం ఎప్పుడూ ఉంటుంది లెండర్కి వచ్చేటప్పటికి. అది మాత్రమే కాకుండా ఇంకొక రకమైనటువంటి సిచ్యువేషన్ ఏంటంటే ఒకేసారి 3 అప్లికేషన్లు, 4 అప్లికేషన్లు లోన్ల కోసం అప్లై చేస్తున్నారు. మొత్తం 4 కంపెనీలు ఒకేసారి ఇస్తున్నాయి. అంటే పోనీ ఒక 50,000తో వదిలిపోయేది కాస్త 2 లక్షల రూపాయల దాకా ప్రమాదం జరుగుతుందని చెప్పేసి మనం చూస్తున్నాం. ఇప్పుడు ఆ రకంగా అటువంటి కైండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ లేకుండా ఉండడం కోసం అని చెప్పి ఈ టైప్ ఆఫ్ స్టెప్స్ తీసుకోవడం జరుగుతుంది. సో గతంలో పర్సనల్ లోన్స్ కావాలా అని చెప్పేసి మనకి ఎక్కువగా ఫోన్ కాల్స్ వచ్చేవి, ఇప్పుడు అవి తగ్గాయి.
అవును, తగ్గా,
దానికి మేజర్గా చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటంటే ఆర్బీఐ ఎప్పటికప్పుడు మానిటర్ చేయడం వల్ల జరుగుతున్నది అని చెప్పేసి అని మనం చూస్తున్నాం. సో ఇంకో పాయింట్ కింద మనం చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటంటే సైబర్ ఫ్రాడ్స్ ఏవైతే పెరుగుతున్నాయో, డేటా షేరింగ్ గురించి కావచ్చు, లేదంటే డిజాస్టర్ రికవరీ సైట్స్ నుంచి సరిగ్గా పనిచేయగలుగుతాయా లేవా అనేటువంటిది, క్లైమేటిక్ చేంజెస్ వల్ల వాతావరణంలో అతివృష్టి అనావృష్టిలు ఏవైతే చూస్తున్నామో, ఫ్లడ్స్ రావడం వల్ల ప్రాపర్ ఫంక్షనింగ్ అనేటువంటిది లేకపోవడం, అటువంటి డిజాస్టర్ రికవరీ సైట్స్ నుంచి సరిగ్గా వర్క్ అవుతున్నాయా లేవా అనేటువంటి ఈ విషయాల మీద కూడా ఆర్బీఐ హెచ్చరికలు అనేటువంటి జారీ చేయడం జరిగింది. సో ఓవరాల్గా కస్టమర్ని ముందస్తుగా ముందు పెట్టి కస్టమర్ సాటిస్ఫాక్షన్ ఇంప్రూవ్ చేయాల్సినటువంటి ఎకో సిస్టమ్ కావాలి అని చెప్పేసి అని చెప్తున్నారు RBI. So to an extent that is a great work అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అండ్ ఇంకొక మేజర్ టెక్నాలజికల్ డిస్రప్షన్ కింద మనం చూస్తుంది ఏంటి అంటే క్రెడిట్ కార్డుల ద్వారా రెంట్లు ఏవైతే ఉన్నాయో రెంట్లు పే చేయడం జరుగుతుంది. సో చాలా మంది ఏం చేస్తున్నారు అంటే కనుక ఒక ఇంటి ఓనర్కి ఇచ్చేటువంటి రెంట్ అమౌంట్, లేదంటే ఒక ఫ్రెండ్స్కి రెంట్ కింద ఇచ్చినట్టుగా ఈ మనీ ట్రిప్పింగ్ ఏవైతే ఉంటాయో సో ఆ టైప్ ఆఫ్ డిస్టర్బెన్సెస్ లేకుండా ఉండడం కోసం అని చెప్పేసి కొత్తగా నియమ నిబంధనలు ఏమైనా తేవాలా అనేటువంటి పద్ధతుల్లో ఆలోచిస్తుంది.
షేర్ చేస్తున్నారు. అవును
సో దీనివల్ల ఏంటంటే క్రెడిట్ కార్డ్ కంపెనీలకి ఉపయోగం లేదు, at the same time productive work అనేటువంటిది జరగట్లేదు, అండ్ మనీ రౌండ్ ట్రిప్పింగ్ అనేటువంటిది జరుగుతుంది. నీ దగ్గర నుంచి ఏంటంటే ఒక క్రెడిట్ కార్డు ద్వారా నాకు పే చేస్తావు, నేను తిరిగి మళ్ళీ నీకు అమౌంట్ ఇచ్చేస్తున్నాను కాబట్టి అది ప్రొడక్టివ్ యూసేజ్ కింద వెళ్ళట్లేదు. జనరల్గా క్రెడిట్ కార్డులు ఎందుకు ఇస్తారు అంటే ఒక వ్యాపారానికి అభివృద్ధి చెందడం కోసం, ఒక మర్చెంట్కి బిజినెస్ పెరగడం కోసం, and at the same time as a కస్టమర్గా మనకు మంచి బెనిఫిట్ రావడం కోసం చూస్తాం. సో ఈ హోమ్లో అంటే హోమ్ తాలూకా రెంట్స్ ఏవైతే ఉన్నాయో ఈ పేటిఎం, క్రెడ్, ఫోన్పే, తర్వాత ఏంటిది రెంట్ పే అని చెప్పేసి అని, nobroker.com అని చెప్పేసి అని ఏవైతే ఉన్నాయో వాటి నుంచి పే చేసేటువంటిప్పుడు మేజర్గా బెనిఫిట్ అనేటువంటిది ఎండ్ యూజర్కి దొరకట్లేదు, అట్ the same time ఈ ఇన్స్టిట్యూషన్స్ కూడా దొరకట్లేదు. కాబట్టి వాటి మీద కూడా కొంచెం ఆలోచిస్తున్నాం అనేటువంటి పద్ధతుల్లో చెప్తున్నాయి. అండ్ బ్యాంకులకి వచ్చేటప్పటికి ఏంటంటే వాటికి రివార్డ్ పాయింట్స్ కూడా ఇవ్వడం మానేసాయి.
అవును,
ఎందుకంటే నువ్వు నేను డబ్బులు చెల్లించుకునేటప్పుడు బ్యాంక్ వాడు నీకు రివార్డ్ పాయింట్స్ ఎందుకు ఇవ్వాలి అనేటువంటి ఆలోచనలో ఉండేటప్పుడు
ఎందుకు ఇవ్వాలి? ఇదివరకు కనీసం యాప్ యూజ్ చేస్తున్నందుకైనా పాయింట్స్ అవి ఇచ్చేవారు, కానీ ఇప్పుడు జనరేట్ చేయట్లేదు.
వచ్చేవారు. ఎందుకంటే మర్చెంట్ డిస్కౌంట్ రేట్ ద్వారా వాళ్ళకి ఏదో బిజినెస్ వచ్చేది కాబట్టి, బట్
సో అదే మనం ఆల్రెడీ అలవాటు పడిపోయాం కాబట్టి ఇవ్వాల్సిన అవసరం లేదు వాళ్ళు కూడా.
అవసరం లేదు. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి ఏంటంటే వెల్స్ ఫార్గోకి అయితే కనుక కేవలం ఈ రివార్డ్ పాయింట్స్ వల్లే చాలా ఎక్కువ లాస్ వచ్చింది అని చెప్పేసి అని గతంలో చెప్పడం జరిగింది.
అవును.
సో ఈ టైప్లో చూసుకునేటప్పుడు ఈ టైప్ ఆఫ్ టెక్నాలజీస్, ఇన్నోవేటివ్నెస్ అనేటువంటిది ప్రమాదాలు జరగకుండా ఉండడం కోసం ఆర్బీఐ ట్రై చేస్తుందని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు.
ఇప్పుడు ఏదైతే మనం టెక్నాలజీ ఆ డెవలప్మెంట్ గురించి మాట్లాడుకుంటున్నామో ఇది ఆపేసేదైతే కాదు, అంటే ఇక్కడతో ఆపేస్తే అయిపోతుంది అన్నది కాదు. ఖచ్చితంగా రేపు ఇంకో ఇన్నోవేటివ్ ఐడియా ఎవరికొకరికి వస్తుంది, అది ఇంప్లిమెంటేషన్ జరుగుతుంది. అందుకని ప్రమాదాలు ఆగుతాయంటే అది కాదు. సో ఇన్నోవేటివ్ ఐడియాస్ వెళ్తున్నప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది అంటారు ఫినాన్షియల్ సర్వీసెస్ వాళ్ళు?
సో అది ఆబ్వియస్లీ అంటే డేటా షేరింగ్ గురించి కావచ్చు, లేదంటే రిస్క్ మేనేజ్మెంట్ సిస్టమ్స్ గురించి కావచ్చు, at the same time frauds జరగకుండా ఉండడం కోసం కావచ్చు. ఇటువంటి స్టెప్స్ అనేటువంటివి లెండర్ లెవెల్లో ఉండాలి. At the same time regulatory supervising అంటే ఆర్బీఐ పర్యవేక్షణ కూడా ఖచ్చితంగా ఉంటే కనుక obviously over a period of time మంచి ఇన్నోవేటివ్ ప్రోడక్ట్స్ అనేటువంటివి, శాండ్ బాక్స్ టెక్నాలజీస్ గురించి చెప్తూ ఉంటాం మనం. సో ఆ టైప్ ఆఫ్ ఇన్నోవేషన్ అనేటువంటిది ఎప్పటికప్పుడు బయట బాగానే వస్తుంటుంది. ప్రజలకు ఉపయోగపడేది, కస్టమర్స్కి ఉపయోగపడేది రెగ్యులేటర్స్ ఎప్పుడూ వద్దని చెప్పరు. దానివల్ల ఏంటంటే ఏకపక్షంగా మనం మాత్రమే బాగుపడుతున్నాం, కస్టమర్లకి ఉపయోగం లేదు అనుకునేటువంటి టెక్నాలజీస్ ఏమైనా వచ్చాయంటే కనుక ఖచ్చితంగా ఆర్బీఐ కఠినమైనటువంటి స్టెప్స్ తీసుకుంటుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు.
ఇప్పుడు మనకు ఆర్బీఐ అన్న డిస్కషన్ వచ్చింది కాబట్టి ఫైనాన్షియల్ స్టెబిలిటీ రిపోర్ట్ అన్నది ఆర్బీఐ రిలీజ్ చేసింది. సో దానిపై మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఒకటి, ఈ ఫైనాన్షియల్ స్టెబిలిటీ రిపోర్ట్ అనేటువంటిది ఆల్మోస్ట్ 180 పేజెస్ దాకా ఉంది. సో దాని గురించి ఇప్పుడు ఈ చిన్న డిస్కషన్లో మనం మాట్లాడడం కష్టం కాబట్టి ఒక కొత్త వేరే ఎపిసోడ్ లాగా మనం మేబీ వీకెండ్ వ్యూవర్స్ చూసుకోవడం ఏంటంటే వీకెండ్ షోని మనం రిలీజ్ చేద్దాం.
సో ఇప్పుడు కొత్త అప్డేట్ చూసుకుంటే మనం బేసిక్గా చదివించుకోవడానికి వాటికంటే ఖర్చు పెట్టేదానికన్నా కూడా ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ మ్యారేజెస్ మీద ఎక్కువ, అది తరతరాల నుంచి ఉన్నదే. కానీ ఈ ఇన్ఫ్లేషన్ పెరగడం వల్ల ఏమిటో కానీ చెప్పాలంటే ఇదివరకు మీద ఇంకా ఎక్కువ ఖర్చు పెడుతున్నారు. అంటే ఒక 3 సంవత్సరాల పెట్టుబడిని ఎవరైతే ఇన్కమ్ వస్తుందో దాన్నే పెట్టడానికి కూడా సాహసం చేస్తున్నారు. ఎందుకు ఇలా జరుగుతుంది అంటున్నారు? ఇంకా ప్రజల్లో మార్పు రాదంటారా ఇలాంటి విషయాలపై?
ఒకటి అదే మనం ఏంటంటే జెఫ్రీస్ తాలూకా రిపోర్ట్ గురించి మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి అందులోకి వాళ్ళు వెస్టర్న్ అంటే నాన్ ఇండియన్ కంపెనీ కింద, అంటే వెస్టర్న్ పోకడలు ఏవైతే ఉన్నాయో మన మీద రుద్దడానికి ట్రై చేసేటువంటి రీసెర్చ్ రిపోర్ట్ కింద మనం చెప్పుకోవచ్చు. ఒకటి మన లాంటి అంటే 145 crore population ఉన్నటువంటి జనాభాలో డైవర్సిఫికేషను, డైవర్జెన్స్ అనేటువంటి సిగ్నిఫికెంట్గా ఉంటాయి. అందులో మనం మేజర్గా చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటి అంటే కనుక మనకి థైరోకేర్ మాజీ ఫౌండర్ వేల్మణి అని చెప్పేసి అని ఎవరైతే ఉన్నారో, the outcome of marriage is independent on the spend of the marriage అని చెప్పేసి అని. అంటే మ్యారేజ్ పర్ఫెక్ట్గా ఉంటుందా లేదా అనేటువంటిది మ్యారేజ్ మీద ఖర్చు పెట్టినటువంటి అమౌంట్ మీద ఎప్పుడు ఆధారపడి ఉండదు. వైఫ్ అండ్ హస్బెండ్ తాలూకా అండర్స్టాండింగ్ అండ్ రెండు ఫ్యామిలీల తాలూకా అండర్స్టాండింగ్ మీద ఉంటుంది అని చెప్పేసి అని. అంటే ఇక్కడ వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్ మీద మనం చూసుకునేటప్పుడు అంటే గతంలో ఒక సోషల్ ఈవెంట్ లాగా ఉండేది. అంటే గతంలో అంటే మనం ఒక వన్ జనరేషన్ బ్యాక్ వెళ్ళాల్సి వచ్చినప్పుడు ఏంటంటే 1970sలో, 60sలో, 80sలో మ్యారేజెస్ గురించి మనం చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటంటే ఇండియాలో డెవలప్డ్ ఎకానమీ కాదు, ఒక పూర్ కంట్రీ కింద ఉండేటప్పుడు ఏంటంటే ఒక సోషల్ గ్యాదరింగ్ కింద ఉండేటప్పుడు ఏంటంటే కలుపుగోలుగా ఉండడం, ఒకే ఇంట్లో మ్యారేజ్ అంటే కనుక సుమారు 30-40 కుటుంబాలు వచ్చి ఆ మ్యారేజ్ తాలూకా ఫంక్షన్స్కి అటెండ్ అవ్వడం, కేవలం రిలేషన్ కోసం మాత్రమే కాదు, అప్పట్లో ఏంటంటే ఉద్యోగ అవకాశాలు చాలా తక్కువ ఉన్నాయి కాబట్టి ఓకే ఒక ఇంట్లో శుభకార్యం జరుగుతుందంటే అందరూ కలిసి ఫుడ్ తినడం కోసం అని చెప్పేసి అనేటువంటి పద్ధతుల్లో ఉండడం.
గ్యాదరింగ్ కింద, అన్నట్టు. చాలా మందికి ఆదాయం కలుగుతుంది.
And at the same time ఒక పెళ్లి కొడుక్కి కానీ పెళ్లి కూతురికి కానీ బట్టలు కొనుక్కున్నారంటే అదే బట్టలు ఆల్మోస్ట్ 2 years 3 years వాడేవారు.
అవును.
బట్ ఇప్పుడు ఉన్నటువంటిది ఏంటంటే ప్రతిరోజు బట్టలు డైలీ షాపింగ్ అనేటువంటి పద్ధతుల్లో అయిపోతుంది కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ఏంటంటే అది కేవలం పరువు ప్రతిష్ట కింద మారిపోయింది. ఎందుకంటే గతంలో ఏంటి అంటే కనుక పండగలు అనేవి చాలా తక్కువ వచ్చేవి, తక్కువ వచ్చినా కూడా ఏంటంటే కలుపుగోలుగా ఉండడానికి ఒక అవకాశం కింద దొరికేది. ఇప్పుడు ఏంటంటే డబ్బులు ఉన్న దగ్గర ప్రతిరోజు పండగే.
అవును.
సో ఆ రకంగా మనం మాట్లాడుకోవాల్సి వచ్చినప్పుడు సో అంటే పాత కల్చర్కి ఇప్పుడు ఉన్నటువంటి కల్చర్కి సిగ్నిఫికెంట్ డిఫరెన్స్ అయితే కనుక ఉంది, లేదని చెప్పట్లేదు.
సంబంధం.
అండ్ అందులోకి ఆ రిపోర్ట్లో వాళ్ళు చెప్పింది ఏంటి అంటే కనుక సంవత్సరానికి సుమారు 11 లక్షల కోట్ల రూపాయలు ఇండియాలో మ్యారేజెస్ మీద ఖర్చు అవుతున్నది అని చెప్పేసి. 11 lakh crores అంటే అదేం చిన్న నెంబర్ కాదు.
అవును.
అంటే మనం పెళ్ళినేమి తక్కువ అంచనా వేయట్లేదు. అంటే జనరల్గా ఇండియాలో మనం చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు అయితే కనుక నా పెళ్ళికి అయితే కనుక 2009లో ఎప్పుడో 8 లక్షల రూపాయలు అంత ఖర్చు అయింది ఆ రోజుల్లో మాట్లాడుకోవాల్సి వచ్చింది. బట్ ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్కి ఏంటి అంటే ఆల్రెడీ హైఫై వెడ్డింగ్ అనేటువంటిది రావడం జరిగిపోయింది. హైఫై వెడ్డింగ్ కోసం వచ్చేటప్పటికి ఏంటంటే ఒక సోషల్ స్టేటస్ కింద మనం మాట్లాడుకుంటున్నాం. ఒక కుటుంబం ఇప్పుడు సగటున 4 లక్షల రూపాయలు సంపాదిస్తుంటే 12 లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది.
అవును.
ఇక్కడ మనం చిన్న లెక్క వేసుకునేటప్పుడు 4 లక్షలు సంపాదించిన వాడు 3 లక్షలు ఖర్చులు పోగా మిగిలేది సంవత్సరానికి 1 లక్ష రూపాయలు.
అవును.
అంటే 12 సంవత్సరాల తాలూకా ఆదాయాన్ని ఏదైతే ఉందో ఒక్క చిన్న ఈవెంట్ కోసం అని చెప్పేసి అని మళ్ళీ ఆ పెళ్లి నిలబడుతుందో లేదా అనేటువంటి డౌట్లు ఇప్పటికి వచ్చేసాయి.
ఖర్చు అది సెకండరీ.
అది సెకండరీ కింద అయిపోయింది.
అవును.
అండ్ ఈ రోజుల్లో ఏంటంటే డైవర్స్లు కూడా పెరిగిపోయాయి కాబట్టి అంటే ఆ ఉంటుందో నిలబడదో అనేటువంటి విషయం మీద 12 సంవత్సరాల తాలూకా ఆదాయం అనేటువంటిది ఖర్చు పెట్టాల్సి వస్తుంది. సో ఈ రకమైనటువంటి ఎకనామిక్ డ్యామేజ్ అనేటువంటిది ఎక్కువగా జరుగుతున్నది అనేటువంటి చాలా ప్రాబ్లమాటిక్గా ఉంది. అండ్ ఇంకో పాయింట్ మనం చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు అయితే కనుక సిగ్నిఫికెంట్గా సంపాదిస్తున్న వాళ్ళు అంటే అట్టడుగు స్థాయిలో ఉన్న వాళ్ళు ఏంటంటే సుమారు 2 లక్షల రూపాయలు 3 లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకుంటున్న వాళ్ళు కూడా హంగామా అనేటువంటి చేస్తున్నారు అనేటువంటి పద్ధతుల్లో మనం మాట్లాడుకుంటున్నాం. అండ్ ఇప్పుడు మేజర్గా మనం మాట్లాడుకోవాల్సి వచ్చినట్టంటే కాగుణింతం చాలా ఎక్కువగా కట్నాలు కానుకలు ఖర్చులు ఏవైతే ఉన్నాయో ఇవి చాలా ఇంపార్టెంట్ అయిపోయాయి. అంటే ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అయితే కనుక మ్యారేజ్ మీద డిపెండ్ అయ్యేటువంటి ఫ్యామిలీస్ కూడా చాలా ఎక్కువ ఉంటాయి.
అవును.
అంటే ఒక క్లోతింగ్ గురించి కావచ్చు, లేదంటే డెకరేషన్ గురించి కావచ్చు, క్యాటరింగ్ కావచ్చు, పంతులు కావచ్చు, ఈ రకమైనటువంటిది.
క్యాటరింగ్ అయి ఉండొచ్చు.
ఇక్కడ మేజర్ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే హంగామా ఉండేటువంటిది డెస్టినేషన్ వెడ్డింగ్ అని చెప్పేసి అని, తర్వాత వారం రోజులు పెళ్ళిళ్ళని 10 రోజులు పెళ్ళిళ్ళు అని చెప్పేసి అని మనం మాట్లాడుతుంటాం.
అవును. ఇద్దరు కలిపి ఒకే.
అక్కడ ఏమవుతుంది అంటే కనుక ఒక 40 లక్షల రూపాయలు 50 లక్షల రూపాయలు అనేది ఖర్చు అయిపోతుంది. ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ మెంబరు ఈ రోజుల్లో 3 లక్షలు 4 లక్షల రూపాయలు ఆదాయం వస్తున్నటువంటి మనిషికి 40 లక్షల రూపాయలు అంటే ఆల్మోస్ట్ 10 years తాలూకా సిటీసీ కింద లెక్కది.
అవును.
బట్ అలా అని చెప్పేసి అని ఓకే ఒక మ్యారేజ్ వల్ల ఇన్ని కుటుంబాలు బతుకుతున్నాయి. ఇందాక మనం మాట్లాడుకున్నటువంటి క్లోతింగ్ కావచ్చు, జ్యువెలరీ కావచ్చు, క్యాటరింగ్ కావచ్చు, లైటింగ్ కావచ్చు, ఇలాంటివి డెకరేషన్ ఇవన్నీ కూడా ఏవైతే ఉన్నాయి.
క్యాటరింగ్ కావచ్చు.
సో ఈ లగ్జూరియస్ వెడ్డింగ్స్ మీద ఉండేటువంటి ఖర్చులు కొంతవరకు తగ్గించగలిగితే, అంటే ఎవరి స్థాయికి తగ్గట్టుగా వాళ్ళు ఖర్చు పెట్టుకోగలిగితే, not more than 2 or 3 years of expenses ఏవైతే ఉన్నాయో దానికన్నా ఎక్కువ ఖర్చు పెట్టకుండా ఉండగలిగితే కనుక ప్రాబబ్లీ మంచి financial literacy అనేటువంటిది పెరుగుతున్నది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అండ్ ఇన్ఫ్యాక్ట్ ఇంకో పాయింట్ కింద చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటంటే గవర్నమెంట్ కూడా షాదీ ముబారక్ అని చెప్పి, వైఎస్ఆర్ పెళ్లి కానుక అని చెప్పి గతంలో ఇచ్చేవారు.
ఇచ్చేవారు. అవును
అంటే ఇన్ఫ్యాక్ట్ గవర్నమెంట్లు కూడా ఈ పెళ్లి ఖర్చుల కింద ప్రోత్సహించడం అనేటువంటిది జరుగుతుందని చెప్పేసి అని మనం చూస్తున్నాం. అంటే ఇది ఇండియన్ ట్రెడిషన్ కింద మనం మాట్లాడుకోవచ్చు. అంటే వెస్ట్రన్ కంట్రీస్తో కంపేర్ చేసుకునేటప్పుడు జస్ట్ ఒక సోషల్ గ్యాదరింగ్ లా కాకుండా, ఓకే ఇండియన్ ట్రెడిషన్ కింద వచ్చేటప్పటికి ఏంటి అంటే ఓకే అందరూ కలవాలి, ఉండాలి అనేటువంటి పద్ధతుల్లో మాట్లాడుకోవాలి, వేరే కుటుంబాలు కూడా బతకాలి అనేటువంటి ఆలోచనలో మనం మాట్లాడుతున్నాం. బట్ ఇక్కడ ఇంకా శోచనీయమైనటువంటి పాయింట్ ఏంటంటే ఆడవాళ్ళు వాళ్ళ చదువు మీద కన్నా కూడా పేరెంట్స్ వాళ్ళ పెళ్లి ఖర్చు మీద ఎక్కువగా ఫోకస్ పెడుతున్నారు. అంటే ఒక అమ్మాయి పుట్టింది అంటే కనుక ఓకే దీనికి 20 సంవత్సరాల తర్వాత పెళ్లి చేయాలి, లేదంటే 25 సంవత్సరాల తర్వాత పెళ్లి చేయాలి అని చెప్పేసి అని డే వన్ నుంచి పొదుపు చేయడం మొదలెడుతుంటారు. అంతే అదే కానీ ఆ అమ్మాయికి ఒక మంచి చదువు చెప్పిస్తే కనుక, లేదంటే ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్లో బేసిక్ ఎడ్యుకేషన్ వేరు, ఇండస్ట్రియల్ ఎడ్యుకేషన్ వేరు. సో ఇప్పుడు అమ్మాయిలకి ఇండస్ట్రియల్ ఎడ్యుకేషన్ అనేటువంటిది కావాలి, స్కిల్ సెట్స్ ఉన్నటువంటి ఎడ్యుకేషన్ అనేటువంటిది కావాలి. ఆ టైప్ ఆఫ్ ఫోకస్ అనేటువంటిది గవర్నమెంట్స్ చేయాలి and at the same time parents కూడా చేయగలిగితే ఒక అమ్మాయి కేవలం తన హస్బెండ్ మీద బతకకుండా ఫైనాన్షియల్లీ ఇండిపెండెంట్గా ఉంటూ అట్ the same time తన సంపాదనకు కావాల్సినటువంటి స్కిల్ సెట్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీద గవర్నమెంట్స్ ఫోకస్ చేస్తే కనుక ఖచ్చితంగా మంచి ఫలితాలు అనేటువంటిది రావడం జరుగుతుంది. ఇది ఎందుకు చెప్తున్నానంటే యాజ్ అ ఫైనాన్షియల్ ఎక్స్పర్ట్గా కావచ్చు, యాజ్ అ ఫైనాన్షియల్ ప్లానర్గా కావచ్చు, నా దేశం అభివృద్ధి చెందాలి అని నేను అనుకుంటాను. అభివృద్ధి చెందాలి అనుకున్నప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరూ కష్టపడాలి.
అవును.
ఆదిలోకి ఏంటంటే ఉమెన్ ఎంపవర్మెంట్, ఉమెన్ తాలూకా వర్కింగ్ స్టైల్ కూడా చాలా ఇంపార్టెంట్ అని చెప్పేసి అని మనం మాట్లాడుకుంటాం. సో దానికోసం మంచి పర్ఫెక్ట్ స్కిల్ సెట్స్ అనేటువంటి ఉండాలి అని చెప్పేసి అని యాజ్ అ ఫైనాన్షియల్ ఎక్స్పర్ట్గా నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను.
ఇప్పుడు ఇందులో మన మ్యారేజెస్ లో అన్నది చూసుకుంటే ఓన్లీ ఈ మ్యారేజెస్ కి ఎవరైతే లోన్స్ అవి ప్రొవైడ్ చేస్తున్నారో వాళ్ళకి ఇంకా I mean ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్స్ లో అవి కూడా ఇంకా పెంచితే వాళ్ళకి బెటర్ కండిషన్స్ ఉంటాయన్నది కూడా మనకు చెప్తున్నారు. సో అది ఎలా తీసుకోవచ్చు అంటారు?
అంటే ఇప్పుడు నువ్వు అంటే ఈ పాయింట్కి ఏదైతే ఉందో, అంటే ఇన్ఫ్యాక్ట్ ఇండియా లెన్స్ అనేదో ప్లాట్ఫామ్ ఏదో ఉంది. అంటే దాని ప్రకారం మనం చూసుకునేటప్పుడు ఏంటంటే కేవలం వాళ్ళు పెళ్ళిళ్ళ కోసం చూసుకునేటువంటివి 30% ఆఫ్ the loans ఏవైతే ఉన్నాయో కేవలం పెళ్ళిళ్ళ కోసమే రిక్వెస్ట్లు వస్తున్నాయి, లోన్ రిక్వెస్ట్లు వస్తున్నాయి అని చెప్పేసి అని చెప్తున్నారు. రెండో పాయింట్ కింద మనం చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటంటే దాంట్లో 20 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల మధ్యలో ఉన్న వాళ్ళు ఈ లోన్లు ఎక్కువగా అప్లై చేస్తున్నారని చెప్పేసి.
అప్లై చేస్తున్నారు. Okay,
అంటే పేరెంట్స్ అప్లై చేయట్లేదు, పిల్లలు అప్లై చేస్తున్నారు ఇక్కడ, ఎడ్యుకేటెడ్ అని చెప్పేసి.
yes, they are already educated కాబట్టి.
కానీ ఇక్కడ ప్రాబ్లం ఏమొస్తుంది అంటే కనుక అవుట్కమ్ అనేటువంటిది డెఫినెట్గా ఉండనటువంటి పక్షంలో వీళ్ళు ఏదో ఒక సోషల్ ఈవెంట్ కింద, ఒక ప్రెస్టీజియస్ ఈవెంట్ కింద చూసుకుంటూ ఈ హై లోన్స్ కింద, అంటే హై ఇంట్రెస్ట్ ఉండేటువంటి లోన్లకి వెళ్ళడం జరుగుతుంది. ఇన్ఫ్యాక్ట్ ఒక పర్సనల్ లోన్ చూసుకుంటేనే 10% 15% పడుతుంటుంది. ఇప్పుడు ఈ మ్యారేజ్ లోన్స్ ఏవైతే ఉన్నాయో ఆల్మోస్ట్ 3% అంటే పర్ మంత్ 3% అంటే సాలీనా 36% వరకు వెళ్తుంది. అంటే ఈ రోజుల్లో 3 రూపాయలు వడ్డీకి అప్పు చేసుకొని ఆ పెళ్ళిళ్ళు అనేటువంటివి చేసుకోవడం జరుగుతుంది.
చేసుకుంటున్నారు.
సో అక్కడ ఏంటంటే ఫైనాన్షియల్ లిటరసీ పెరిగిందనుకోవాలా, లేదంటే you only live once అనేటువంటి కాన్సెప్ట్కి ప్రయారిటీ ఎక్కువ ఇస్తున్నారా అనేటువంటి డౌట్ ఇప్పటికీ మనకి కలుగుతూనే ఉంటుంది. సో అది ఆబ్వియస్లీ ఇప్పుడు యంగర్ జనరేషన్ ఎవరైతే ఉన్నారో they need to decide upon అని చెప్పేసి అని మనం చెప్పుకోవచ్చు.
నెక్స్ట్ అప్డేట్ వచ్చేసరికి మనకి మహారాష్ట్ర రెరా మళ్ళీ ఇంకో కొత్త డెసిషన్, కొత్త నిర్ణయాన్ని తీసుకొచ్చింది. ఎవరి అకౌంట్లో పడితే వాళ్ళ అకౌంట్లో అమౌంట్లు తీసుకోవడాలు వేయడాలు అన్నది కుదరదు. ఎందుకంటే మనం చూస్తున్నాం రకరకాల ట్రాన్సాక్షన్స్ నేమ్తో. ఇప్పుడు మీరు ఇందాక రెంట్ గురించి మాట్లాడినప్పుడు కూడా ఒకరికి అని చెప్పేసి ఆ పేరు చెప్పేసి ఎవరో ఒకరికి ట్రాన్సాక్షన్స్ మనం తీసుకోవడం ఇలాంటివి జరుగుతుంది. సో ఇలాంటి ఫ్రాడ్స్ ని తగ్గించాలన్న ఫార్మేట్ లో రెరా అనేది ఒక నిర్ణయం తీసుకొచ్చింది. ఇది ఎంతవరకు లాభం అంటారు? ఇది పబ్లిక్ కి నిజంగా హెల్ప్ అవుతుంది అంటారు?
ఒక రకంగా చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటంటే ప్రాజెక్ట్ని టైంకి కంప్లీట్ చేయడానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. బయ్యర్స్ తాలూకా ప్రొటెక్షన్ ఏదైతే ఉందో అది రావడం కోసం అని చెప్పేసి ఫస్ట్ పాయింట్ కింద మనం చూడొచ్చు. గతంలో ఏంటి అంటే కనుక ఈ ప్రాజెక్ట్లో తీసుకొచ్చిన డబ్బులు తీసుకొచ్చి వేరే చోట అడ్వాన్స్ ఇవ్వడం, అక్కడ ప్రాజెక్ట్ స్టార్ట్ చేయకపోవడం, ఇక్కడ ప్రాజెక్ట్ ఏమో సగంలో ఆపేయడం, ఇటువంటి టైప్ ఆఫ్ ఫ్రాడ్స్ అనుకోండి, స్కామ్స్ అనేటువంటి, లేదంటే బిల్డర్ల తాలూకా అతి తెలివితేటలు ఏవైతే ఉంటాయో వాటికి కొంతవరకు చెక్ పడుతుందని చెప్పేసి అని మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ మేజర్గా మనం చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటంటే కొంతవరకు ఫైనాన్షియల్ డిసిప్లిన్ అనేటువంటిది బిల్డర్కి వస్తుంది, ట్రాన్స్పరెన్సీ అనేటువంటిది ప్రతి ఒక్కరికి ఉంటుంది, అండ్ ఎవరైతే కొనుక్కుంటున్నారో వాళ్ళకి ప్రొటెక్షన్ వస్తుంది అని చెప్పేసి అని మనం చెప్పుకోవచ్చు. అండ్ దీంతో పాటు ఏంటంటే ప్రాజెక్ట్ టైం కంప్లీట్ అవ్వడం అండ్ టైంకి హ్యాండ్ ఓవర్ చేయడం అనేటువంటిది జరుగుతుంటుంది. ఈ ప్రాజెక్ట్లో ఉన్నటువంటి డబ్బులు తీసుకెళ్లి వేరే చోట పెట్టడానికి అయ్యేటువంటి స్కోపే లేదు అనేటువంటి పద్ధతుల్లో ఈ రెరా అనేటువంటి తీసుకురావడం జరుగుతుంది. ఇది మాత్రమే కాకుండా ఏంటంటే బిల్డర్స్ అమౌంట్ బైపాస్ చేయడం కోసం ఏంటంటే బుకింగ్ అమౌంట్ అని చెప్పి సెపరేట్గా తీసుకోవడం, తర్వాత పార్కులకు అని చెప్పేసి అని ఒక రకంగా తీసుకోవడం, క్లబ్ హౌస్ల కోసం అని చెప్పి సెపరేట్గా తీసుకోవడం, కామన్ యూటిలిటీస్ కోసం అని చెప్పి సెపరేట్గా తీసుకోవడం జరుగుతుంది.
స్విమ్మింగ్ పూల్స్, జిమ్స్.
అంటే ఇన్ని రకాలుగా తీసుకోకుండా ఒకే అకౌంట్కి వీడు ఆ అకౌంట్కి ఎంతైతే ఆ బయ్యర్ ఎవరైతే ఉన్నారో సింగిల్ అకౌంట్కి అమౌంట్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. దాని నుంచి కన్స్ట్రక్షన్కి కావాల్సినటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో ఆ డబ్బుల్ని ఈ బిల్డర్ అనేటువంటిది ఆ 70% ఆఫ్ the amount ఏదైతే ఉందో కన్స్ట్రక్షన్ కోసం వాడుకోవడం, మిగతా 30% ఏదైతే ఉందో ఒక స్టాండ్ బై కింద ఉంచుకోవడానికి జరుగుతూ ఉంటుంది అని చెప్పేసి. అండ్ దీంట్లో కూడా వాళ్ళు మహారాష్ట్ర రెరా వాళ్ళు చెప్పిన దాంట్లో చూసుకునేటప్పుడు ఏంటంటే ఆ డబ్బుల్ని ఈ ప్రాజెక్ట్ కోసం తప్పించి ఇంకా దేనికి వాడడానికి అవ్వదన్నమాట, అంత అంత కఠినంగా ఉండాలి అని చెప్పేసి అని చెప్పడం జరిగింది. అండ్ దీనికి కూడా ఏంటంటే బ్యాంకులకు కూడా క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చింది. చెక్ ద్వారా కానీ, ఏటీఎం విత్డ్రాల్స్ ద్వారా కానీ, ఇంటర్నెట్ బ్యాంకింగ్ ద్వారా కానీ, లేదంటే ఇంకా అదర్ మార్గాల ద్వారా కానీ డబ్బులు విత్డ్రా చేయడానికి లేదు అని చెప్పేసి అని బిల్డర్స్ తాలూకా చేతులు కట్టడం జరిగింది. సో దానివల్ల ఏమవుతుంది అంటే కనుక ఎవరైనా ప్రాజెక్ట్ క్యాన్సిల్ చేసుకుంటే, అంటే లేదు పోనీ ఒక బిల్డర్ నాకు ఆ ప్రాజెక్ట్ నచ్చలేదు లేదా ప్లాట్ నచ్చలేదు ఫ్లాట్ నచ్చలేదు అనుకునేటప్పుడు ఏమవుతుంది అంటే ఈ వాళ్ళ డబ్బులు ఆ అకౌంట్లోనే ఉంటాయి కాబట్టి వెంటనే వీళ్ళు విత్డ్రా చేసుకునేటువంటి అవకాశం కూడా ఉంటుంది. అలా కాకుండా కొంతమంది ఇప్పుడు ఏం చేస్తున్నారంటే కనుక నాకు అలా అక్కడ ప్రాజెక్ట్ కంప్లీట్ అయితే డబ్బులు ఇస్తాను, ఇక్కడ ప్రాజెక్ట్ కంప్లీట్ అయితే డబ్బులు ఇస్తాను, లేదంటే ప్రాజెక్ట్ కంప్లీట్ అయిపోయింది కాబట్టి పొజిషన్ తీసుకొని మీరు వేరే చోట అమ్ముకోండి అనేటువంటి పద్ధతుల్లో మాట్లాడేవారు. అలా కాకుండా నాకు నచ్చితే నేను ఇంకా ఫర్దర్గా అమౌంట్ పే చేస్తాను, నచ్చకపోతే నేను ఎంతవరకు పే చేశానో దానికి వడ్డీతో కలిపి నాకు అమౌంట్ వెంటనే విత్డ్రా చేసుకునేటువంటి అవకాశం ఉంది.
తిరిగి ఇవ్వాల్సి ఉంటుంది.
ఇది మాత్రమే కాకుండా ఇంకొక మేజర్ పాయింట్ ఇప్పుడు రెరా చెప్పింది ఏంటి అంటే కనుక ఆ అకౌంట్ మీద గవర్నమెంట్ కూడా ఎటువంటి అటాచ్మెంట్స్ ఉండవు అని చెప్పేసి అని చెప్పింది.
ఓకే,
అంటే ప్రాజెక్ట్ ఖచ్చితంగా కంప్లీట్ అవ్వాలి అనేటువంటి నిర్ణయంతోనే ఉంటుంది అని చెప్పేసి. కొన్నిసార్లు ఏమవుతుంది అంటే ఈ బిల్డర్లు తీసుకెళ్ళి అటాచ్మెంట్స్ కింద ఏంటంటే గవర్నమెంట్కి తాకట్టు పెట్టడం, లేదంటే ఫ్లోర్ స్పేస్ అనేటువంటిది గవర్నమెంట్కి ఇవ్వడం, మున్సిపల్ కార్పొరేషన్కి ఇవ్వడం జరుగుతుంటుంది. అటువంటి అటాచ్మెంట్లు లేకుండా ఉండడం కోసం అని చెప్పేసి అని బ్యాంకులకు కూడా స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ అనేటువంటివి ఇవ్వడం జరిగింది. సో ఓవరాల్గా చూసుకునేటప్పుడైతే చాలా మంచిగా జరుగుతున్నది అని చెప్పేసి అనుకోవచ్చు. అండ్ రియల్ ఎస్టేట్లో చాలా మంచి రోజులు రాబోతున్నాయని చెప్పేసి అని, అంటే రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్మెంట్స్ చేసుకునేటప్పుడు ఈ ట్రాన్స్పరెన్సీ ఏదైతే ఉందో, ఫ్రాడ్స్ వర్సెస్ స్కీమ్స్ ఏవైతే ఉంటాయో, స్కామ్లు వర్సెస్ స్కీమ్లు ఏవైతే ఉన్నాయో వాటిని క్లియర్ కట్గా తెలుసుకోవడం కోసం ఈ రెరా ఇటువంటి ఆర్డర్స్ అనేటువంటి పాస్ చేయడం, ఇటువంటి గైడ్ లైన్స్ సర్క్యులర్స్ తీసుకొస్తే ప్రతి ఒక్కరికి కూడా ఈ రియల్ ఎస్టేట్ మీద ఎడ్యుకేషనల్ లిటరసీ అనేటువంటిది పెరుగుతుంది, ఫ్రాడ్స్ అనేవి తగ్గుతాయి.
అవి క్లియరెన్స్. ఇన్వెస్ట్మెంట్ పెట్టే వాళ్ళు అమౌంట్ ఇస్తున్నప్పుడు బయ్యర్కి అమౌంట్ తన అకౌంట్కి వేయాల్సి ఉంటుంది. సో వేసేటప్పుడు ఆ డిఫరెన్స్ అంటే ఇప్పుడు కొంతమంది వేరే పనుల మీద కూడా వేయొచ్చు, వేరే వాళ్ళ ద్వారా కూడా ఓన్లీ ప్రాజెక్ట్ విషయమే కాకుండా వేరే రకంగా కూడా రావచ్చు. సో ఓన్లీ రియల్ ఎస్టేట్ కి సంబంధించి సెపరేట్ అకౌంట్ ఏమన్నా మెయింటైన్ చేయడానికి రెరా అనేది బయర్స్ కి రూల్ పెట్టిందా?
అంటే బయర్స్ కాదు, కానీ ఎవరైతే బిల్డర్స్ ఉంటారో, డెవలపర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఒక ప్రాజెక్ట్ అనుకుంటే ఆ ప్రాజెక్ట్ కోసం 3 అకౌంట్లు అనేటువంటివి మెయింటైన్ చేయాలి.
ఓకే, చేయాల్సి ఉంటుంది,
3 అకౌంట్లు ఏంటంటే ఒక అకౌంట్ కస్టమర్ల దగ్గర నుంచి డబ్బులు తీసుకోవడానికి మాత్రమే, రెండో అకౌంట్లో వచ్చేటప్పటికి ఈ డబ్బులు తీసుకున్నటువంటి దాని నుంచి 70% ఆఫ్ the amount ఏదైతే ఉందో కన్స్ట్రక్షన్ యాక్టివిటీస్ కోసం, ల్యాండ్ పర్చేస్ చేసుకోవడం కోసం మెటీరియల్స్ కావచ్చు, కాంట్రాక్టర్ పేమెంట్స్ ఏవైతే ఉంటాయో దానికి కావచ్చు, పర్మిషన్స్ ఏవైతే ఉంటాయో వాటికి కావచ్చు, ట్యాక్సెస్ ఏవైతే ఉంటాయో వాటి కోసం అని చెప్పేసి అని
ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. సో దానికి కూడా ఒక సెపరేట్ డాక్యుమెంటేషన్ అనేది ఉంటుంది.
ఉంటుంది.
దీనికి తీసుకుంటున్నాం
అండ్ ఇక్కడ కూడా చెప్పడం ఏంటి అంటే కనుక ఎవరైనా ప్రాజెక్ట్ని తనఖా పెట్టి లోన్ తెచ్చుకుంటే కనుక, అంటే కొంతమంది ఏం చేస్తారంటే బిల్డర్ లోన్స్ అనేటువంటివి తీసుకుంటారు. సో ప్రాజెక్ట్ అనేటువంటిది బిల్డింగ్ స్టేజ్లో ఉండేటప్పుడు బ్యాంకుకి వెళ్ళి మొత్తం ప్రాజెక్ట్ లెవెల్లో లోన్స్ అనేటువంటివి తెచ్చుకుంటారు. ఆ లోన్ డీటెయిల్స్ని కూడా ఖచ్చితంగా మెన్షన్ చేయాలి అనేటువంటిది నిబంధన తేవడం జరిగింది. అండ్ ఇది మాత్రమే కాకుండా ఏంటంటే ప్రాజెక్ట్ కంప్లీట్ అయ్యేంత వరకు డబ్బులు తీసుకోవడానికి లేదు.
ఓకే
సో మేజర్ బెనిఫిట్ అది. సో నేను ఒకవేళ యాజ్ అ బయ్యర్గా నేను డబ్బులు కడుతున్నాను అంటే కనుక ప్రాజెక్ట్ అయితేనే బిల్డర్ తీసుకోవడానికి డబ్బులు ఉంటాయి, అంతవరకు వాడు డబ్బులు తీసుకోవడానికి లేదు అని చెప్పేసి.
ఓకే,
అండ్ ప్రాజెక్ట్ కంప్లీట్ అయిన తర్వాత ఒక చార్టెడ్ అకౌంటెంట్, ఒక ఇంజనీరు, At the same time architect ఎవరైతే ఉంటారో ఆర్కిటెక్ట్, వీళ్ళందరూ కంప్లీట్ అయినట్టుగా సర్టిఫికేట్ ఇస్తేనే ఆ డబ్బులు అనేవి తీసుకోవడానికి ఉంటుంది.
సో కంప్లీట్ అమౌంట్. ఆ థర్డ్ అకౌంట్ అన్నది దేనికి?
ఆ థర్డ్ అకౌంట్ ఏంటంటే కొంత బ్యాకప్ కింద ఉంటుంది అని చెప్పేసి అని ఇవ్వడం జరుగుతుంది.
సో ఏ ట్రాన్సాక్షన్ ఎందులోంచి ఏం తీయాలని సరే డాక్యుమెంటేషన్ తో అఫీషియల్ గా పక్కా ఉంటుంది.
పక్కా ఉంటేనే కానీ డబ్బులు తీయడానికి
ఓకే, సో బయట అమౌంట్ ఇంకా లోపలికి, లోపల అమౌంట్ బయటికి చేయడానికి ఉండదు.
రావడానికి లేదు.
Okay sir. So my final question, నిన్న మనం చూసుకుంటే బోర్డ్ మీటింగ్ అన్నది సెబీ పరంగా జరిగింది, దాని గురించి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
సో అంటే ఇప్పుడు ఇందా మనం చెప్పుకున్నట్టుగా ఆర్బీఐ ఫైనాన్షియల్ స్టెబిలిటీ రిపోర్ట్తో కంపేర్ చేసుకుంటే ఈవెన్ సెబీ బోర్డ్ మీటింగ్ కూడా ఒక లెందీ డిస్కషన్ అనేటువంటిది జరిగింది. So we'll do a separate episode for that అని చెప్పేసి అని మనం మాట్లాడుకోవచ్చు.
Thank you sir, thank you so much for your information.
Thank you.
So చూసారు కదా వ్యూవర్స్, ఇది ఈ రోజు మన let's ask Rao గారు. మళ్ళీ తిరిగి కొత్త ఫైనాన్షియల్ అప్డేట్స్ మీ ముందుంటాం. అంతవరకు సెలవు.